వరద బాధితులకు ఇచ్చినటువంటి పులిహోర పొట్లాలు ఒక్కొక్కరికి ఇచ్చిన ఫుడ్ పేరుతో ప్లేట్ 264 రూపాయలట. అన్నా క్యాంటీన్లలో పెట్టి 5 రూపాయల భోజనం 95 రూపాయలకని చెప్పి బిల్లులేసి 368 కోట్ల రూపాయలు తిండి కట, 28 కోట్ల రూపాయలు వాటర్ బాటిల్ కట. అమ్మో, 23 కోట్ల రూపాయలు అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, మొబైల్ జనరేటర్లట. ఇదంతా చూసిన తర్వాత మాస్టరు మీరు నమ్మరు కానీ అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ అనుచరులకు, వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఇంత ఈ స్థాయిలో దోచిపెట్టచ్చా? ఈ స్థాయిలో 543 కోట్లు, 44 కోట్లు తిండి కోసం, నిత్యావసర సరుకులని, వాటర్ బాటిల్, కొవ్వొత్తులు, వీటికి వాటికి. ఏకం ఫుడ్కు 368 కోట్లట. ఎంత పెద్ద స్కామ్ అయి ఉండొచ్చు ఇది, ఎంత పెద్ద దోపిడీ అయి ఉండొచ్చు. ఎవరో విరాళాలు ఇచ్చారు, ఎవడో తినిపోయాడు. ఎవరో విరాళాలు ఇచ్చారు, ఆ సొమ్ము ఇంకెవడో తినిపోయాడు. ఈ అంశం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుస పెట్టి టార్గెట్ చేస్తుంది. ఇది చాలా పెద్ద స్కామ్, పెద్ద స్కామ్ బయటకు పడింది, దీని మీద విచారణ కావాలి అని వరుస పెట్టి విజయవాడ మేయర్ దగ్గర నుంచి, దేవినేని అవినాష్ దగ్గర నుంచి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి దగ్గర నుంచి నాయకులందరూ కూడా వరుస పెట్టి మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి మరీ పోతిన మహేష్ కూడా మధ్యలో ఇంత పెద్ద స్కామ్ మొత్తం దాతలు ఇచ్చిన సొమ్ము, ప్రభుత్వ సొమ్ము మొత్తం వీళ్ళ మనుషులు తినేశారు. పోతిన మహేష్ అయితే పందికొక్కులా తినేశారు వీళ్ళు అన్నాడు. విజయవాడ మేయర్ భాగ్యలక్ష్మి గారు ఏమంటారు? ప్రభుత్వం సహాయక శిబిరాలు పెట్టాము, దానికి కోట్లు ఖర్చు పెట్టామని చెప్పడం పచ్చి అబద్ధం. ముంపు బాధితులంతా దూరంగా ఉన్న చుట్టాల ఇళ్లకు వేరే వాళ్ళకు వెళ్ళిపోయారు. ఎక్కడో ఒకటో రెండు పెట్టింటారు, మొత్తం ఎంతమందికి ఇచ్చారో తెలియదు. 368 కోట్లు తిండి కోసం అట. ఎన్ని వాటర్ బాటిల్ ఇచ్చారో తెలియదు. 28 కోట్ల రూపాయలు వాటర్ బాటిళ్ళకేనట. ఒరే నీ పాసుగుల. మేయర్ ఏమంటారంటే, అసలు వరద గురించి ముందస్తు సమాచారమే ఇవ్వని ప్రభుత్వం సహాయ శిబిరాలు పెట్టిందా, దాని మీద దోచేసుకున్నారు. దాని పేరు మీద వరుస పెట్టి ఎక్కడ సహాయ శిబిరాలే పెట్టలే, ఎవరిని అప్రమత్తమే చేయలే, ఎట్లా ఖర్చు పెట్టారు అంతంత డబ్బులు అంటున్నారు. దేవినేని అవినాష్ కూడా వరద బాధితులకు ఒక్క శిబిరం కూడా ఏర్పాటు చేయలే, ఎక్కడ చేశారో చూపించండి, కానీ టెంపరీ అకామిడేషన్ అని చెప్పి 1.5 కోట్ల రూపాయలు చూపెడుతున్నారా? దుర్మార్గం. భోజనాలకు 368 కోట్ల. వరదలు వచ్చిన వారం రోజుల్లో ప్రజలకు కనీసం ఒక మంచినీళ్ళ ప్యాకెట్, పాల ప్యాకెట్ కూడా ఇవ్వలే. ఒక మంచినీళ్ళ ప్యాకెట్, పాల ప్యాకెట్ కూడా. కానీ 364 కోట్ల రూపాయలు దోచేశారు.
కొవ్వొత్తులు అగ్గిపెట్టెలకు 23 కోట్లు ఖర్చు చేశారట. పారిశుద్ధ్యానికి 51 కోట్లు ఖర్చు అని చెప్పారు. వేరే ప్రాంతాల నుంచి పిలిపించి పని చేయించుకొని వారికి కనీసం సరైన భోజనము వసతి కూడా ఏర్పాటు చేయలేదు ఈ ప్రభుత్వం. పరామర్శలకు వచ్చే నాయకులను ప్రజలు చీకొట్టారు. ఇప్పుడు దాతలు ఇచ్చిన సొమ్ము కూడా వీళ్ళు తిని వాళ్ళ అనుచరులకు దోచిపెడుతూ ఉన్నారు. శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటే ఇటువంటివేనేమో ఇప్పుడు చిన్నప్పుడు పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళని చూస్తే అర్థమవుతుంది అని చెప్పి అంటుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. నిజంగానే చెప్పాలంటే ఇది ఒక పెద్ద దోపిడీనే కదా. అరే ఇంత ఈజీగా అధికారంలో ఉన్న వాళ్ళతో యాక్సెస్ ఉన్నదంటే ఇంత ఈజీగా డబ్బులు సంపాదించేయచ్చా? అరే మన కష్టాలన్నీ చిటికలు అంటే ఎగిరిపోయేటట్లున్నాయి. ఏముంది ఇక్కడ, ఆ కొవ్వొత్తులు అగ్గిపెట్టెల కాంట్రాక్ట్ ఇచ్చినా చాలు. ఆ కొవ్వొత్తులు అగ్గిపెట్టెల కాంట్రాక్ట్ ఇచ్చిన ఏ రూపాయి ఖర్చు పెట్టి 100 రూపాయలు తప్పేసారు, ఇంక ఎక్కువే తప్పినట్లున్నారు. దాని 1,00,000 ఖర్చు పెట్టి కోటి రూపాయలు. అర్రే ఎంత ఈజీ నిజంగా. అధికారం అనే దానికోసం వెంపర్లాడేది ఇందుకేనేమో. నా అలాంటి పిచ్చోడు భ్రమ పడుతూ ఉంటాడు, ప్రజలకు మేలు చేస్తారు, పేదలకు మేలు చేస్తారు, అది ఇది అని చెప్పి. కానీ ఎంత ఈజీగా దోచిపడేయచ్చా? అబ్బాలే ఉందా అధికారం. మనకు మ్యాజిక్ షోలాగా ఒకరోజు అందుబాటులోకి వస్తే ఇట్లాంటి కాంట్రాక్ట్లతో మనంగానే కాసింత వెనకేసుకునే ఇచ్చేమో. ఆయన చిచి ఈ అవసరాల్లో ఉన్న వాళ్ళతోటి వ్యాపారాలు చేసినట్లు ఈ దోపిడీ ఏంది ఇది? అసలు చేయలేములే అబ్బా స్వామి. ఆ కాంట్రాక్ట్ ఇచ్చిన వదిలే చేయలేము. ఇంత దారుణమా? వాళ్ళ అన్నమో రామచంద్ర, నీళ్ళో రామచంద్ర అని చెప్పి వాళ్ళు మొత్తుకుంటుంటే, వాళ్ళు అన్ని ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే వాళ్ళకి చేసిందేమో కానీ వీళ్ళు దొబ్బేసిందే బాగుంది. కానీ ఏం చేసేది ఉంది ఇప్పుడు?